ఎవరిని మోసం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు. 12 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి కంటిన్యూ బిజీగా ఉన్నాను. ఏదమ్మని అవుతాను మేడం.
హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రాలో ఉన్నారు. ఒకప్పుడు తెరపై కనిపిస్తే హాల్లోనే నవ్వులు పూయించే ఒక కమెడియన్, పొట్టివాడు, అమాయకమైన ఎక్స్ప్రెషన్ తో కడుబొబ్బ నవ్వించే టైమింగ్ అతడిది. ఆయన కనిపించకపోతే సినిమాలే బోరింగ్ అనిపించేవి ఆ టైంలో. అలాంటి వాడు ఒక్కసారిగా సినీ ప్రపంచంలో మాయమైపోయాడు. అతను ఎందుకు సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యాడు? అతడు సినిమా ఇండస్ట్రీలో పడిన కష్టాలేంటి? మళ్ళా బిగ్ బాస్ కి ఎలా వచ్చాడు? ఎందుకే ఆయన ఎవరో కాదు, మన తెలుగు సినిమా ప్రియమైన కమెడియన్ సుమన్ శెట్టి గారు. ఈ రోజు ఈ వీడియోలో ఆయన వెనక దాగి ఉన్న భావోద్వేగాలు, సమస్యలు, విజయాల గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. జీవితం ఒక రంగుల రథం. కొన్నిసార్లు అది ఆకాశంలో ఎగురుతుంది, కొన్నిసార్లు గుండెలు బరువెక్కేలా కింద పడుతుంది. అలాంటి జీవితంలో మనం కింద పడితే మనల్ని మనమే లేపుకోవాలి, నిలబడాలి, గెలవాలి. ఈ మాటకు సుమన్ శెట్టి జీవితం ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. టాలీవుడ్ లో తన అమాయకత్వం, కామెడీ టైమింగ్స్ తో ప్రేక్షకులను నవ్వించిన Suman Shetty Bigg Boss Telugu season 9 లో తన రెండో ఇన్నింగ్స్ ని ప్రారంభించాడు. తెలుగు bigg boss season 9 హోరాహోరీగా సాగుతుంది. సెలబ్రిటీలు టెనెంట్స్ కింద, సామాన్యులు ఓనర్స్ కింద గేమ్ ఆడుతున్నారు, ప్రేక్షకులను అలరిస్తున్నారు. సుమన్ శెట్టి ఈ సీజన్ లో కంటెస్టెంట్ గా అడుగుపెట్టాడు. హౌస్ లో మొదటి వారంలో ఆయన డల్ గా, యాక్టివ్ గా లేనట్టు కనిపించాడని ఇతర కంటెస్టెంట్లు ఆరోపించారు. ఫలితంగా ఆయన్ను నామినేట్ చేశారు. బిగ్ బాస్ గేమ్ అర్థం చేసుకోవడానికి 1-2 వారాలు పడుతుందని సుమన్ ఇన్నోసెన్స్ ను గమనించిన తెలుగు ప్రేక్షకులు ఓటు వేసి మొదటి వారంలో ఆయన సేవ్ చేశారు. అంతేకాదు, suman shetty bigg boss 9 లో వచ్చిన కాయించి ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ సుమన్ శెట్టి గురించి విపరీతంగా సెర్చ్ చేస్తున్నారు. ఆయన కనిపిస్తే చాలా విపరీతంగా అనేది లైక్స్ అయితే రావడం అయితే జరుగుతున్నాయి. సుమన్ రోజుకి 35,000 రూపాయల పారితోషికం తీసుకుంటూ బిగ్ బాస్ లో పాల్గొన్నట్టు సమాచారం. ఆయన లక్ష్యం తెలుగు ప్రేక్షకుల మనసును మళ్లీ గెలుచుకోవడం, గతంలో తనపై వచ్చిన నెగిటివిటీని తొలగించుకోవడం. హౌస్ లో ఆయన బిహేవియర్, ఇతర కంటెస్టెంట్లతో సంభాషణలు, గేమ్ లో చూపించే తెలివితేటలు ఆయనకు కొత్త గుర్తింపు తెస్తాయని అభిమానులు ఆశిస్తున్నారు. ఒకసారి సుమన్ శెట్టి యొక్క బాల్యం, విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. సుమన్ శెట్టి 1981 మే 1న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి కిరాణా షాప్ నడిపిస్తూ కుటుంబాన్ని పోషించేవారు. తల్లి గృహిణి. సుమన్ కు ఒక సోదరి ఉంది. తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలను బాగా చదివించాలని కలలు కన్నారు. సుమన్ వైజాగ్ లోని స్థానిక పాఠశాలలో స్కూలింగ్ పూర్తి చేశాడు. చదువులో చురుకైన విద్యార్థిగా ఉన్న ఆయనకు చిన్నప్పటి నుండి సినిమాలు, నాటకాలంటే ఆసక్తి ఎక్కువ. నటుడు కావాలని కలలు కన్నాడు. కానీ ఆరోగ్య సమస్యల కారణంగా ఎత్తు తక్కువగా ఉండడం వల్ల సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రావని భయపడేవాడు. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత డిగ్రీ కాలేజీలో చేరాడు. అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పాల్గొని తన కామెడీ సెన్స్ తో సహ విద్యార్థులను, అధ్యాపకులను నవ్వించేవాడు. స్నేహితులు సినిమాల్లో ట్రై చేయమని ప్రోత్సహించారు. అయితే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి అనే స్పష్టత లేక సతమతమయ్యేవాడు. ఈ సమయంలో చిత్ర మ్యాగజైన్ లో డైరెక్టర్ తేజ నూతన నటీనటుల కోసం ఆడిషన్ ప్రకటన చూశాడు. తన ఫోటోలను తేజ ఆఫీస్ కు పంపాడు. పూజారి గెటప్ లో ఉన్న ఫోటోలు తేజను ఆకర్షించాయి. ఆడిషన్ పిలిచిన తేజ సుమన్ చెప్పిన సినిమా డైలాగుకు ఇంప్రెస్ అయ్యి జయం సినిమాలో హీరో ఫ్రెండ్ రోల్ కు సెలెక్ట్ చేశాడు. 2002లో తేజ డైరెక్షన్ లో వచ్చిన జయం సినిమా సుమన్ శెట్టి కెరీర్ లో ఒక మైలురాయి అని చెప్పొచ్చు. అయితే షూటింగ్ సమయంలో ఒక అపశృతి జరిగింది. సుమన్ హీరోయిన్ షకీలాను సెక్సీగా చూసిన చూపు తేజకి నచ్చలేదు. షూటింగ్ స్పాట్ లో అందరి ముందు సుమన్ ను 4-5 సార్లు కొట్టాడు. ఈ సంఘటన సుమన్ ను గాఢంగా బాధించింది. సెట్ వదిలి వెళ్లిపోవాలని అనుకున్నాడు. కానీ ఈ అవకాశం వదులుకుంటే మళ్లీ ఛాన్స్ రాదని కష్టపడి షూటింగ్ పూర్తి చేశాడు. జయం సూపర్ హిట్ అయింది. సుమన్ కామెడీకి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఈ సినిమాకు గాను ఆయనకు నంది అవార్డు కూడా వచ్చింది. ఈ సినిమా తమిళంలో జయం రీమేక్ తో రీమేక్ అయ్యి అక్కడ కూడా సుమన్ కు మంచి గుర్తింపు తెచ్చింది. తేజ సుమన్ కు గురువు లాంటి వాడు. ఆయన సలహాతో సినీ ఇండస్ట్రీలో సక్సెస్ నీటి బుడగ లాంటిదని, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని, మంచి ఇల్లు కట్టుకోమని చెప్పాడు. సుమన్ 2007లో హైదరాబాద్ లోని హైటెక్ సిటీలో ల్యాండ్ కొనుక్కుని రోజుకు 20,000 రూపాయల రెమ్యునరేషన్ తో G+2 ఇంటిని కట్టించాడు. తల్లిదండ్రులను వైజాగ్ నుండి హైదరాబాద్ తీసుకొచ్చి సెటిల్ చేశాడు. ఒకసారి తేజను తన ఇంటి కాఫీకి ఆహ్వానించాడు సుమన్ శెట్టి. తేజ ఇంటిని చూసి కొత్త వారితో పనిచేస్తూ ఒక రోజు రోడ్డును పడతాను, అప్పుడు నీ ఇంట్లో ఒక రూమ్ ఇవ్వు అని చమత్కరించాడు. సుమన్ ఈ మాటను సీరియస్ గా తీసుకుని తేజ కోసం ఒక రూమ్ కట్టించానని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఈ విషయాన్ని తేజ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. జయం సక్సెస్ తర్వాత సుమన్ శెట్టి తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బాగా డిమాండ్ పెరిగింది. అప్పటికి బ్రహ్మానందం, సునీల్ బిజీగా ఉండగా చిన్న ప్రాజెక్టులకు కమెడియన్లు కొరత ఉండేది బాగా. సుమన్ తన అమాయకమైన లుక్, కామెడీ టైమింగ్ తో డైరెక్టర్లను, నిర్మాతలను ఆకర్షించాడు. Dhanalakshmi I love you, Kabaddi Kabaddi, Nijam, Naa Alludu, love today లాంటి సినిమాల్లో నటించాడు. 7/G Brindavan colony సినిమాతో స్టార్ కమెడియన్ గా ఎదిగాడు. ఈ సినిమాలో ఆయన కామెడీ సన్నివేశాలు ప్రేక్షకులను బాగా నవ్వించాయి. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బిజీ కమెడియన్ గా మారాడు సుమన్ శెట్టి. 2010లో Chandana brothers Bommana sister cinema shooting సమయంలో కృష్ణ భగవాన్ తో కాంబినేషన్ సీన్ లో నటించాడు సుమన్ శెట్టి. సుమన్ కు లెంగ్తీ డైలాగులు ఉండడంతో ఆయన సరిగ్గా చెప్పలేక బోల్డ్ అన్ని టేకులు తీసుకున్నాడు. దీంతో ఆగ్రహించిన కృష్ణ భగవాన్ ఇలాంటి ఆర్టిస్టులను ఎక్కడి నుంచి తెస్తారు, 2 డైలాగులు కూడా గుర్తుపెట్టుకోలేరని అవమానించాడు. డైరెక్టర్ ఎలాగోలాగా సినిమాను పూర్తి చేశాడు. ఈ సంఘటన తర్వాత సుమన్, కృష్ణ భగవాన్ మధ్య గొడవలు మొదలయ్యాయని వార్తలు వచ్చాయి. దీనికి సుమన్ స్పందిస్తూ కృష్ణ భగవాన్ సీనియర్ ఆర్టిస్ట్ గా తన తప్పిదం వల్ల కోపడ్డారని, విభేదాలు లేవని స్పష్టం చేశాడు. ఈ వివాదం కొంతకాలం ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. 2008లో సుమన్ తల్లిదండ్రులు నాగభవాని అనే అమ్మాయిని ఎంచుకున్నారు. ఆమె మంచి కుటుంబ నేపథ్యం, సుమన్ క్రేజ్ చూసి వైజాగ్ లో పెళ్లి చేశారు. హైదరాబాద్ లో గ్రాండ్ రిసెప్షన్ జరిగింది. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి జన్మించారు. సుమన్ తన ఫ్యామిలీకి ఏ లోటు లేకుండా చూసుకున్నాడు. ఆయన హైదరాబాద్, వైజాగ్ లో ఇల్లు కట్టుకుని సుమారు 30 కోట్ల వరకు సంపాదించాడు. 2010 తర్వాత సుమన్ పాత్రలు ఒకేలా ఉండడంతో ప్రేక్షకులు బోరు కొట్టింది. తమిళంలో భాషా సమస్య వల్ల అవకాశాలు తగ్గాయి. జబర్దస్త్ టీం రాకతో కొత్త కమెడియన్లను డామినేట్ చేయడంతో సుమన్ కు ఛాన్సులు దాదాపు ఆగిపోయాయి. తండ్రి కిరాణా షాప్ చూసుకుంటూ ఒక్కో సినిమా షూటింగ్ కి వెళ్ళేవాడు. ఈ సమయంలో కొందరు మీడియా వారు సుమన్ మరణించాడని, దివాళా తీశాడని తప్పుడు వార్తలు వైరల్ చేశారు. సుమన్ దీన్ని స్పందిస్తూ తాను బతికే ఉన్నాడని, అలాంటి వార్తలు తన ఫ్యామిలీని బాధిస్తాయని చెప్పాడు. లో బడ్జెట్ సినిమాల్లో చిన్న పాత్ర వేసి భోజ్పూరి సినిమాల్లో కూడా ట్రై చేశాడు సుమన్ శెట్టి. అవి పెద్దగా గుర్తింపు రాలేదు అతనికి. తెలుగు ప్రేక్షకులను మళ్లీ మెప్పించాలని, గతంలో వచ్చిన నెగిటివిటీని తొలగించుకోవాలని bigg boss season 9 లోకి అడుగుపెట్టాడు.
ఈ అవకాశాన్ని వదులుకోలేక రోజుకు 35,000 రూపాయల పారితోషికం తీసుకున్నట్టు తెలుస్తుంది. మొదటి వారంలో నెగిటివిటీ, విమర్శలు ఎదురైనా తన బిహేవియర్, ఇన్నోసెన్స్ తో ప్రేక్షకుల మనసు గెలిచి సేవ్ అయ్యాడు. నిజం చెప్పాలంటే ఆయన గేమ్ కంటే ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోవడంపై దృష్టి పెట్టాడని చెప్పొచ్చు. సుమన్ శెట్టి జీవితం ఒక సినిమా కథలా సాగింది. చిన్నతనంలో ఆరోగ్య సమస్యలు, ఇండస్ట్రీలో అవమానాలు, వివాదాలు, అవకాశాల క్షీణత, ఈ సవాళ్ళను ఎదుర్కొని బిగ్ బాస్ తో పునరాగమనం చేసుకున్నాడు. తెలుగు, తమిళ్, భోజ్పూర్లో 200 సినిమాల్లో నటించి ఒక నంది అవార్డు సాధించాడు. హైదరాబాద్, వైజాగ్ లో ఇల్లు కట్టుకుని 30 కోట్లు ఆస్తిని సంపాదించాడు. తన ఫ్యామిలీకి అండగా నిలిచాడు. ఫ్రెండ్స్, సుమన్ శెట్టి గారి జీవితం మనకు ఒక గొప్ప పాఠం చెప్తుంది. జీవితంలో ఎంతటి కష్టాలు వచ్చినా మనం మన ప్రతిభను నమ్ముకుంటే తిరిగి లేచే అవకాశం ఎప్పుడూ ఉంటుందని చెప్తుంది. ఎప్పుడూ అందరినీ నవ్వించిన ఆయన ఇప్పుడు మళ్ళీ తనకంటూ ఒక కొత్త స్థానం సంపాదించుకుంటున్నారు. సినిమా అంటే కేవలం గ్లామర్ కాదు, వెనక ఎన్నో పోరాటాలు ఉంటాయన్న నిజాన్ని ఆయన జీవితం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం కూడా ఎప్పుడు ఆశలు వదలకుండా కష్టాలు వచ్చినా ముందుకు సాగిపోవాలి. ఇలాంటి మరిన్ని కథనాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరో comment సెక్షన్ లో తెలియజేయండి. మిమ్మల్ని ప్రేమించే వారు తిడితే ద్వేషించకండి, వారి హెచ్చరికలో ప్రేమ ఉంటుంది. సుమన్ శెట్టి కథ పట్టుదల, పోరాటం, పునరాగమనం లాంటివి బాగా సూచిస్తాయి మనకు. ఇలాంటి మరిన్ని కథనాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మరో ఆసక్తికరమైన కథతో కలుద్దాం. ధన్యవాదాలు.